హలో అండి, పిల్లలు స్నాక్స్ అడగగానే వెంటనే బయట నుండి తీసుకురాకుండా ఇలా ఒకసారి తోటకూర గోధుమ పిండితో స్నాక్స్ చేసి పెట్టండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. పిల్లలు, పెద్దలు ఎవరైనా గెస్ట్లు వచ్చినా వాళ్ళకైనా సర్వ్ చేయడానికి చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బిస్కెట్స్ చేసుకోవడం కోసము తోటకూరను నీట్గా కడిగి కట్ చేసుకొని కొంచెం ఉప్పు నీళ్లు పోసి మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలండి. అంటే తోటకూర జస్ట్ కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి, కాస్త చల్లగా అయ్యే వరకు. ఇప్పుడు ఇది ఉడికింది, చల్లగా అయింది. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెలో గోధుమ పిండి తీసుకోవాలి. దీనికి కరెక్ట్ కొలత అని ఏం లేదండి, మీరు తోటకూర ఫ్లేవర్ ఎంత ఎక్కువగా తినగలిగితే అంత ఎక్కువ తోటకూర వేసుకోవచ్చు. ఇప్పుడు పిండిలో ఉప్పు వేస్తున్నాను. మనం ఆకుకూరలో కూడా ఉప్పు వేసాము, దాన్ని చూసి కరెక్ట్గా వేసుకోండి. ఇంకా దీంట్లో ఒక గుప్పెడు నువ్వులు వేసుకొని అంతా బాగా కలిపి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసాక దీంట్లో మనం ఉడికించి పెట్టుకున్న తోటకూర వేసి కలుపుకోవాలి. మనము కూర తోటకూర ఉడికించుకునేప్పుడు నీళ్ళు తక్కువగా పోసుకోవాలండి, ఎందుకంటే ఈ పిండి చాలా గట్టిగా కలుపుకోవాలి పూరీల పిండిలాగా. పిండి లూజ్ అవుతే బిస్కెట్స్ అసలే బాగా రావు. పిండిని ఇలా గట్టిగా కలిపి కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక చిన్న గిన్నెలో కొంచెం నెయ్యి ఇంకా మైదా వేసుకొని దీన్ని పేస్ట్లా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మైదా బదులు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపి కొంచెం పెద్ద సైజు ఉండ చేసుకొని తీసుకోవాలి. ఇది పిండి మనం గట్టిగా కలిపాం కాబట్టి ఎడ్జెస్ పగులుతాయి, మరి ఏం ప్రాబ్లం లేదండి. ముందుగా ఇలా ఫ్లాట్గా చేసుకొని పొడి పిండి చల్లుకొని దీన్ని మనము తాల్చుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మనము చపాతీలు ఎలా తాల్చుకుంటామో అలాగా తాల్చుకున్నాక ఇలా గ్లాస్ కానీ ఏదైనా మూత కానీ తీసుకొని పొడి పిండిలో ముంచి దీంతో ఇలా రౌండ్ షేప్ వచ్చేలా వీటిని కట్ చేసుకోవాలి. ఇది మనము రొట్టెలు చేసే పీట కన్నా కౌంటర్ టాప్ మీద చేసుకోవడం బెటర్ అండి. పెద్ద సైజు రొట్టె చేసుకుంటే మనకు ఒకేసారి ఎక్కువగా పూరీలు చేసుకోవడానికి వీలుంటుంది. ఇలా అన్ని పూరీలా కట్ చేసుకున్నాక ఎక్స్ట్రా పిండి తీసేయాలి. ఈ పిండిని మళ్ళీ మనము వేరే పిండిలో కలిపి మళ్ళీ రొట్టె చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అన్ని పూరీలు రెడీ చేసుకున్న దానిపైన మనము రెడీ చేసి పెట్టుకున్న మైదా నెయ్యి పేస్ట్ని అప్లై చేసుకోవాలి. మొత్తం ఇలా అంతా అంటే ఇలా వేలుతో అప్లై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిపైన అంటే అన్ని పూరీల పైన నెయ్యి అప్లై చేసుకున్నాక వీటిని ఒక్కొక్క పూరీని తీసుకొని ఇలా మధ్యలోకి ఒకసారి ఫోల్డ్ చేసి దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేయాలంటే ఇలా సమోసా షేప్ షేప్ అంటే ట్రయాంగిల్ షేప్ వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక మధ్యలో లైట్గా ప్రెస్ చేసుకోవాలి. అంటే మనం ఆయిల్లో వేసాక విడిపోకుండా ఉండడానికి లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్నీ కోన్ షేప్లో ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి.
పెట్టుకున్నాక నూనె మరీ వేడిగా కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇవి వేసుకోవాలి. నూనె మరీ వేడిగా ఉంటే వెంటనే ఇవి మాడిపోయి అంత టేస్టీగా ఉండవండి. కాబట్టి లైట్గా వేడిగా ఉన్నప్పుడే నూనెలో ఇవి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్నీ వేయించుకోవాలి. కాస్త ఇవి వేగడానికి టైం పడుతుంది, అంటే ఒక టెన్ మినిట్స్ వరకు పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో ఇలా మంచిగా ఎర్రగా అయ్యే వరకు అన్ని వైపులా అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకొని ఒక జల్లీలోకి తీసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. మీకు ఇలా నెయ్యి రాయడము, ఫోల్డ్ చేయడం ఇదంతా పెద్ద పని అనిపిస్తే ఇలా మనము చపాతీ చేసుకున్నాక అన్ఈవెన్గా ఉన్న ఎడ్జెస్ అన్నీ కట్ చేసి తీసుకోవాలి. తర్వాత వీటిని మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో బిస్కెట్స్లా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకున్నాక వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పొడిపిండి చల్లుకొని మనము తాల్చుకుంటే కనుక ఇలా తీసుకోవడం ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు వీటిని నూనెలో వేసి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా అయితే ఈజీగా అయిపోతుంది మీకు పని. ఇలా కూడా బాగానే ఉంటాయి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో కరకరలాడే వరకు వేయించుకొని తీసుకుంటే తోటకూరతో బిస్కెట్స్ రెడీ అవుతాయి. ఇక్కడ మనము మంచిగా గోధుమ పిండి తోటకూరతో హెల్తీగా స్నాక్స్ చేసుకోవచ్చండి. ఇంకా బయట నుండి కొనుక్కునే పని ఏం లేకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.